ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా mangalagiri నగరంలోని VTJM and IVTR డిగ్రీ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా mangalagiri నగరంలోని సీకే విద్యా సంస్థలలో ముప్పై నాలుగు సంవత్సరాలు అధ్యాపకునిగా విశేషమైన సేవలందించి ఉద్యోగ విరమణ పొందిన విశ్రాంత అధ్యాపకులు డాక్టర్ కొసనంకోట నాగశ్యామలరావు మాస్టారుకు విద్యారంగంలో వారు అందించిన సేవలతో పాటు ధ్యానం, యోగ సాధనను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అందిస్తున్న సేవలకు గుర్తింపుగా ఈ ఏడాది జూలై ఇరవై ఏడవ తేదీన ఉత్తరప్రదేశ్ మధురకు చెందిన పండిట్ దీనదయాల్ హిందీ విద్యాపీఠ్ యూనివర్సిటీ వారు న్యూఢిల్లీలో విద్యా వాచస్పతి బిరుదును ప్రదానం చేసిన సందర్భంగా నాగశ్యామలరావు మాస్టార్ను శాలువాలతో, పుష్పగుచ్చాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. అనంతరం principal Godavarthi Nageswararao, secretary and correspondent Tatarao కళాశాల అధ్యాపకులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో VTJM and IVTR డిగ్రీ కళాశాల secretary and correspondent U V Tatarao, principal doctor Godavarthi Nageswararao, కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్ డే సందర్భంగా ఈరోజు VTJM and IVTR డిగ్రీ కళాశాలలో సీకే విద్యా సంస్థల్లో సీకే జూనియర్ కళాశాలలో ముప్పై నాలుగు సంవత్సరాల పాటు ఆంగ్ల అధ్యాపకులుగా పనిచేసి రిటైర్డ్ అయ్యి సమాజ సేవకు అంకితమయ్యి సమాజం పట్ల సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని మేల్కొల్పేటువంటి విధంగా తన ప్రసంగాలతోనూ ప్రచారముతోనూ మరి ముందుకు తీసుకెళ్తూ సమాజాన్ని మేల్కొల్పుతున్నటువంటి సామాజిక కార్యకర్త ఈరోజు మా డిగ్రీ కళాశాలకు విచ్చేయటం, వారిని టీచర్స్ డే సందర్భంగా సన్మానించుకోవటం చాలా సంతోషదాయకం. వారి పూర్వ విద్యార్థిగా నేను కూడా చాలా గర్వపడుతున్నాను. మరి సుదీర్ఘంగా ముప్పై నాలుగు సంవత్సరాల పాటు పనిచేయటం అంటే అది అందరికీ దక్కేటువంటి అవకాశం కూడా కాదు. మరి భగవంతుడి భవిష్యత్తులో వారికి మంచి ఆయురారోగ్యాలను కలుగజేసి సమాజ సేవలో మరింత ముందుకు వెళ్ళాలని, మరి ఇంకా అనేక రకాలైనటువంటి గుర్తింపులు, బిరుదులు ఇంకా రావాలని వారిని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ మా కళాశాల తరపున వారికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
నేను సీకే జూనియర్ కళాశాలలో మరి ఇంగ్లీష్ అధ్యాపకుడిగా చేసి రెండు వేల పంతొమ్మిదిలో రిటైర్ అయ్యాను. మరి నాకు ఈ మధ్య అంటే మే థర్డ్న, ఈ సంవత్సరం మే థర్డ్న గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వాళ్ళు గౌరవ డాక్టరేటు ఇవ్వటం జరిగిందన్నమాట. ఇది ఎందుకు వచ్చిందంటే నేను రిటైర్ కాకముందు రెండు వేల ఎనిమిది నుంచి ధ్యాన విద్యను నేర్చుకొని మరి ఆ యొక్క ధ్యాన విద్యతో పాటు విద్యార్థులకి, పిల్లలకి స్కూళ్ళలో రకరకాల పలు కళాశాలలకి వెళుతూ ఆ విద్యార్థిని విద్యార్థులకి మరి ఈ నైతిక విద్యని, ఆధ్యాత్మిక విలువల్ని మరి అందచేయటం అనేటువంటిది ఒక సామాజిక సేవగా గుర్తించి ఆ యూనివర్సిటీ వాళ్ళు కన్యాకుమారిలో వివేకానంద హాల్లో జరిగిన కాన్వకేషన్లో గౌరవ డాక్టరేట్ని ప్రదానం చేయటం జరిగిందనమాట. తర్వాత ఇదే సంవత్సరము జూలై ఇరవై ఏడున పండిట్ దీన్ దయాళ్ హిందీ విద్యాపీఠ అనే యూనివర్సిటీ వాళ్ళు, మధుర అన్నమాట వాళ్ళది, ఉత్తరప్రదేశ్. ఆ యూనివర్సిటీ వాళ్ళు న్యూఢిల్లీలో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో కాన్వకేషన్ని నిర్వహించి దానిలో నేను చేసినటువంటి, అంటే నేను ముప్పై నాలుగు సంవత్సరాల సర్వీస్ చేశానని, తర్వాత విద్య, అర్హత, అనుభవము, ధ్యానము, యోగ సాధన, మరి జాతీయంగా అంతర్జాతీయంగా ఈ యొక్క సేవల్ని మరి చేస్తున్నందుకు గాను వాళ్ళు గుర్తించి vidhyavachaspati అనేటువంటి ఒక బిరుదుని ఇవ్వటం అనేటువంటిది జూలై ఇరవై ఏడున న్యూఢిల్లీలో జరిగిందనమాట. మరి నిన్న యాక్చువల్గా ఈ కార్యక్రమం మన ఐవి VTJM and IVTR డిగ్రీ కళాశాల వాళ్ళు నిన్న ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మరి కార్యక్రమం చేద్దామని, నిర్వహిద్దామని చెప్పి అనుకున్నారు. అయితే నిన్న మిలాడి నబీ ఉండటం వల్ల, సెలవు అవ్వటం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందన్నమాట. మరి ఈ సందర్భంగా మరి నాతో పాటు ఉన్నటువంటి అధ్యాపక బృందానికి, అధ్యాపకేతర బృందానికి, మరియు అట్లాగే మేనేజ్మెంట్కి, ప్రిన్సిపాల్ గారికి, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే నేను కోరుకున్నది ఏంటంటే, అప్పుడప్పుడు ఎప్పుడైనా సంవత్సరంలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ నాకు ఒక అవకాశం, ఒక క్లాస్ ఇస్తే నేను విద్యార్థులతో నా యొక్క ఈ అనుభవాల్ని వాళ్ళతో షేర్ చేసుకుని వాళ్ళకి నాలుగు మంచి మాటలు చెప్పాలనేటువంటి ఒక ఆకాంక్ష నాకు ఉండిందనమాట. అది మన సార్ని కోరటం జరిగింది. ప్రిన్సిపాల్ గారు కూడా అనుమతిస్తే ఆ విధంగా ముందుకు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుందన్నమాట. మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. నార్మల్గా వెళ్తుంటే నో ప్రాబ్లం. మనం ఏం చేస్తాము, ఓ బ్రిడ్జ్ కడతాం, బ్రిడ్జ్ కడతాం. అది ఎక్కువైనప్పుడు అక్కడ గేట్లు ఏం చేస్తాము, వేస్తాం. వాటర్ అనే ఎనర్జీని మనం మన పొలాలకి కానీ గ్రామ గ్రామాలకి కానీ మళ్ళించుకుంటాం. అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు మీరు కూడా అంతే, ఒక శక్తి అన్నమాట. వాటర్ ఎట్లయితే పంచభూతాల్లో ఒకటయ్యి అది శక్తి, శక్తి దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి. Thyself with all thy heart అన్నాడు ఫస్ట్ కమాండ్. అంటే నిన్ను నువ్వు ప్రేమించుకో. ఇది తప్పు అలా సంబంధించింది. మనం ఏంటి అసలు, మనం కాలేజీకి వెళ్తున్నాము, చదువుతున్నాం, మంచి మార్కులు వస్తున్నాయి, మాస్టర్ మంచిగా మనకి అంత ఇమాజినేషన్ అన్నీ ఉన్నాయి, ఇమాజినేషన్ ఎంత బాగా అమ్మ అన్నమాట. సెకండ్ టీచరు నాన్న, తర్వాతే గురువు దైవం అట్లా పెట్టారు కదా. అందుకని వాళ్ళని మీరు ఎవరైతే పూజిస్తారో వాళ్ళ పైకి వస్తారని ఇది అనుమానమే లేదు. ఆ చొక్కా పట్టుకోండి, ఉండండి, తెచ్చేయండి సార్, నేను మా అమ్మ నాన్న గౌరవించాను, అయినా నేను బయటకు రాలేదు సార్, ఏం సార్ మీరు అబద్ధాలు చెప్తారు నన్ను అడగండి.
శ్రీమతి సావిత్రి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి మనీషా మేడం కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన కళాశాల గౌరవనీయులు ప్రేమ్ కుమార్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కళాశాల కంప్యూటర్ సైన్స్ ఫ్యాకల్టీ మెంబర్ కుమారి వెళని గారిని కూడా, అధ్యాపకులు గౌరవనీయులు వినయ్ కుమార్ గారిని కూడా, రవికుమార్ గారు రాలేదు. ఒకసారి.
రాసానండి అని చెప్పి తను రాసింది. తనకి ఎందుకు ఇప్పించానంటే ఆ ఇన్స్పిరేషన్తో మీరు కూడా నెక్స్ట్ టైము ఏదన్నా ఉంటే నేను కూడా చేస్తాను అని చెప్పి.
అదే అలవాటు.